తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. హైదరాబాద్ లో అర్ధరాత్రి పలు చోట్ల భారీ వర్షం కురిసింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, కుకట్పల్లిలో వాన కురిసింది. ఈ నెల ఇరవై ఆరు వరకు తెలంగాణలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. తెలంగాణలోని ఆరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. నేడు తెలంగాణలోని పద్నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయింది. రైట్, వెదర్ అప్డేట్ తెలుసుకుందాం మా ప్రతినిధి సుప్రియ ద్వారా. Right, good morning Supriya. రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా అలర్ట్స్ అయితే జారీ చేస్తున్నాయి వాతావరణ శాఖ. ఏ ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు? ఎన్ని రోజుల పాటు ఇటువంటి వాతావరణం కొనసాగే ఛాన్స్ ఉందనుకోవచ్చు?
ఎస్, ఈ రోజు తెల్లవారుజాము నుంచి చూసుకుంటే అయితే హైదరాబాద్ లో మనకు భారీ వర్షం కురుస్తుందని చెప్పాలి. అయితే ఎడతెరిపి లేకుండా మాత్రం కంటిన్యూస్ గా వర్షం పడుతూనే ఉంది. ఇది ఆఫీసర్స్ కి వెళ్లే సమయం కాబట్టి కొంచెము ఆ ఉద్యోగులు కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. అయితే ఇప్పటికైతే వాతావరణ శాఖ అయితే రెడ్ అలర్ట్ జారీ చేసింది. కొన్ని ప్రాంతాలలో చూస్తే అయితే ఇదే వర్షం ఇంకా మరో రెండు మూడు గంటల తర్వాత అయితే ఎక్కువగా పడే అవకాశం కూడా మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఐడి కార్డర్ పరిసర ప్రాంతాల్లో అయితే మోస్తారు వర్షం పడుతుందని చెప్పాలి. అయితే రెడ్ అలర్ట్ జారీ చేసిన ఏరియాలు అయితే ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జోగులాంబ, గద్వాల్, కామారెడ్డి, కరీంనగర్ జిల్లాలో అయితే రెడ్ అలర్ట్ జారీ చేస్తుంది ఈ రోజు. అయితే ఈ వాళ్ళకి మాత్రము జిహెచ్ఎంసీ అధికారులు కూడా హెచ్చరిస్తున్నారు, అవసరమైతేనే బయటికి రావాలి, అనవసరంగా కూడా బయటికి రావద్దని వాళ్ళు చెప్తున్నారు. అయితే మొన్న ఏదైతే మనకు గత వారం శనివారం వర్షం పడ్డదో ఆ వర్షానికి కూడా మనకు హైదరాబాద్ అంతా అతలాకుతలం అయిందని చెప్పాలి. అంటే కొన్ని లోతట్టు ప్రాంతాలలో చూసుకుంటే అయితే మనకు ఆ వరదలు ఎక్కువగా రావడంతో మాత్రము నగరం అంతా మనకి ఇబ్బందికరంగా మారిందనే చెప్పాలి. దానితో ఆ హైదరాబాద్ అవ్వచ్చు, లేదంటే డిఆర్ఎస్ బృందాలు రంగంలోకి దిగి దిగాయి కాబట్టి ఇప్పుడు కూడా పడే వర్షాకాలంలోకి అయితే ఇప్పుడు పడే వర్షాలకి కూడా జాగ్రత్తలుగా ఉండాలని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తూ ఉన్నారు అధికారులు. దీనితో పాటు మరో రెండు మూడు గంటల తర్వాత మాత్రము హైదరాబాద్ లో భారీ వర్షం కురిసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో చూస్తే మనకు సిటీలోని కొన్ని ప్రాంతాలలో అయితే ఆ మబ్బులు కమ్ముకున్నాయి అని చెప్పాలి.
Right Supriya, thanks for the update.